నమస్తే అండి, నేను rajak. జనసేన టీడీపీ పార్టీల మధ్య అంతర్యుద్ధం, కార్యకర్తల మధ్య వార్ మామూలుగా తెలియదు. సోషల్ మీడియా వేదికగా అస్సలు పచ్చి బూతులు తిట్టుకోవడం జరుగుతుంది. అరే ఇంతకాలం కలిసి ఉంది వీళ్ళేనా అనే స్టేజ్లో వీళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది అనమాట. ఇంతకాలం మనం అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ టీడీపీ జనసేన అనుకున్నాం కదా, కాదు, జనసేన వర్సెస్ టీడీపీ అనే విధంగా ఈ రోజున రాజకీయాన్ని అయితే క్లియర్గా స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. నేనైతే అస్సలు అనుకోలేదు ఈ స్థాయికి వెళ్ళిపోయి మాట్లాడుకుంటారు, ఇంత దుర్మార్గంగా తిట్టుకుంటారని అయితే నేనైతే అనుకోలేదు. ఒకే ఒక్క స్టేట్మెంట్ డిప్యూటీ సీఎం చేయాలి nara lokesh గారు ఈ రోజున ఎంత దానికి ఎంత దారుణమైన ఎంత పతనానికి తీసుకెళ్ళిందంటే కూటమి పార్టీలని మీరు చూస్తారు కదా. రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ వర్సెస్ టీడీపీ జనసేనలా ఉండదు, టీడీపీ వర్సెస్ జనసేనలా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియాలోనే ఇది ఈ స్థాయిలో ధావానంలో వ్యాప్తి చెందుతుందంటే ఇంకా అది ఆఫ్లైన్కి వెళ్తే కనుక, గ్రౌండ్ లెవెల్కి వెళ్తే కనుక, కమ్యూనిటీల దాకా వెళ్తే కనుక, pawan kalyan గారిని అవమానించినారు అని చెప్పేసి కొన్ని వర్గాలు భావిస్తే కనుక దాని ప్రభావం పరిణామాలు స్థానిక సంస్థల ఎన్నికల మీదే ఉండొచ్చు. దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కంప్లీట్గా టీడీపీలోనే ఉంది, జనసేనలో లేదు. ఎందుకంటే ఇక్కడ pawan kalyan గారి స్థాయి తగ్గుతుందని చెప్పేసి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త అభిమాని అనుకుంటున్నాడు. వాళ్ళు అనుకోవచ్చు nara lokesh గారి స్థాయిని పెంచడానికి అని చెప్పేసి. నాకు తెలియగలిగితే ఇప్పటివరకు ఎప్పుడు కూడా డిప్యూటీ సీఎం అంటే మనకి ఎవరికి కూడా పెద్ద తెలిసేది కాదు కదా. లాస్ట్ గవర్నమెంట్లో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారంట, ఎవరికి కూడా తెలియదు, ఎవరికి కూడా తెలియదు వాళ్ళు ఎవరనేది. అదేవిధంగా అంతకుముందు మరి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి డిప్యూటీ సీఎంలు ఉన్నారు కదా, కానీ ఎవరికి తెలియదు. కానీ pawan kalyan అనే ఒక్కడి పేరే తెలిసింది ప్రపంచానికి. ఎందుకు? ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా చేస్తున్నటువంటి పనులు కావచ్చు, డిప్యూటీ సీఎం అనే పదవి pawan kalyan గారికి వచ్చినటువంటి అత్యద్భుతమైన మణిహారంలో ఉన్నటువంటి కలికితురాయి కాదు. pawan kalyan అనే వ్యక్తి డిప్యూటీ సీఎం అవడం, దాని కారణంగా డిప్యూటీ సీఎం అనే ఒక పదవికి ఒక అలంకార ప్రాయం అయితే ఇచ్చింది. ఆ విషయాన్ని గమనించలేకపోవడం ఈరోజు మూర్ఖత్వంగా మనం భావించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సోషల్ మీడియాలో జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు అన్నదమ్ముల్లా కలిసి ఉండేటోళ్ళు, వీళ్ళు యుద్ధం చేయడం వైసీపీ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, లేదంటే ఆ పార్టీ చేస్తున్నటువంటి ఎదురు దాడికి సంబంధించి ఇద్దరు కౌంటర్లు ఇచ్చేటోళ్ళు ఈ రోజున ఆ పార్టీని కంప్లీట్గా వదిలేసి వీళ్ళు వీళ్ళు తిట్టుకోవడం ఏదైతే ఉందో, చెప్తున్నా కదా, ఒక డిప్యూటీ సీఎం అనే ఒక రాంగ్ స్టెప్ ఏ స్థాయికి తీసుకెళ్ళబోతుందంటే అత్యంత దారుణమైన స్టేజ్కి ఈ రోజున రాజకీయాన్ని తీసుకుపోబోతుంది. మళ్ళీ చెప్తున్నా, 2029 ఎన్నికల్లో దీని ఎఫెక్ట్ స్పష్టంగా కనిపించబోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లాస్ట్ ఎలక్షన్స్లో pawan kalyan గారు ఒంటరిగా పోటీ చేయడం వల్ల ఎంత నష్టం జరిగిందో టీడీపీకి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఎలక్షన్స్ అయిన మొదటి రోజే చెప్పినారు ఎంత నష్టం చేకూరింది pawan kalyan గారి వల్ల అనేది. సో ఆయన స్థాయి పెరిగింది తప్ప తగ్గలేదు. నేను ఏదో వేగుగా మాట్లాడుతున్న మాటలు కాదు, నేను లెక్కలతో మాట్లాడుతున్నటువంటి మాటలు.
ఎలా అంటే టీడీపీ పార్టీ దగ్గర 38% ఓటింగ్ ఉంది, వైసీపీ పార్టీ దగ్గర 40 నుంచి 43% ఓటింగ్ ఉంది, జనసేన పార్టీ దగ్గర అటు ఇటు బ్యాలెన్స్ చేసిన 20% ఓటింగ్ ఉంది. 20% ఓటింగ్ కేవలం జనసేన దగ్గర ఉంది. ఆ విషయాన్ని మీరు మర్చిపోతే దానంత అమాయకత్వం మూర్ఖత్వం ఇంకొకటి లేదు. నేను టీడీపీ లాంటి రాజకీయం చేస్తుందని చెప్పేసి ఇప్పట్లో అనుకోలేదు. ఎలక్షన్స్ ముందు ఏమైనా స్టంట్లు వేస్తే వేస్తారేమో అనుకున్నా కానీ రిజల్ట్ ఇదేంది, అధికారంలోకి వచ్చినటువంటి 7 నెలలకి ఎలాంటి రాజకీయం చేస్తుందని నేనైతే ఊహించలేదు. డిప్యూటీ సీఎం వల్ల అసలు nara lokesh గారికి వచ్చేటేంటి? ఏమి పంచాయతీ బిల్డింగుల్లోనో లేకపోతే ప్రభుత్వ భవనాల్లోనో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా pawan kalyan గారు, nara lokesh గారు, అదేవిధంగా నారా మన pawan kalyan గారి ఫోటోలు ముగ్గురి ఉండాలనే nara lokesh గారి ఫోటో కోసం ఆయన డిప్యూటీ సీఎం చేయాలనుకుంటున్నారా? దేనికంటే హాస్యాస్పదం ఏమైనా ఉంటుందా? ఏంటి నారా డిప్యూటీ సీఎం అయితే కనుక ఏం లేదు, ముఖ్యమంత్రి గారి పక్కన ఒక ఫోటో అయితే ఉంటుంది, అంతకు మించి పెద్ద ఏం ఉండదండి. నేను చెప్పేది అదే, డిప్యూటీ సీఎం అయినంత మాత్రం అది కొత్త రాజ్యాంగ పదవి కూడా కాదు, అది రాజ్యాంగ పదవి కూడా కాదు. కానీ ఏంటంటే అది pawan kalyan గారు అవ్వడం వల్ల, ఇంతకు ముందు వస్తున్న దాని ప్రకారం ఆయన తీసుకోవడం వల్ల ముఖ్యమంత్రి గారు తర్వాత సెకండ్ లెవెల్ కాబట్టి అది అంత ప్రొజెక్షన్ వచ్చింది తప్ప అసలు దానికి ఏం కొత్త పవర్స్ ఏం లేవు. ఇప్పుడు pawan kalyan గారు 5 శాఖలకు సంబంధించిన మంత్రి, ఆయన డిప్యూటీ సీఎం అయినంత మాత్రం హోమ్ మినిస్టర్ ఆయన చేతిలో చేసుకోలేడు. కానీ అదే హోమ్ మినిస్టర్ అవసరమైతే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన తీసేసుకోవచ్చు, కానీ pawan kalyan గారు తీసుకోవడానికి లేదు. ఇది ఎలా గమనించలేకపోతున్నారు? nara lokesh గారు డిప్యూటీ సీఎం అవ్వడం వల్ల ఏదో కొత్తగా ఊడిపడిద్దని అపోహలో కారణంగా ఇది జరుగుతుందేమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒకవేళ nara lokesh గారిని డిప్యూటీ సీఎంని చేస్తే కనుక దాని తర్వాత జరిగేటటువంటి పరిణామాలు, ఇది నేను భయపెట్టడానికో లేకపోతే ఇబ్బంది పెట్టడానికో మాట్లాడుతున్న మాటలు కాదు, లాస్ట్ గవర్నమెంట్లో చూసినటువంటి రాజకీయం చూసిన తర్వాత మాట్లాడుతున్న మాటలు. ఒక రాజకీయ విశ్లేషకుడు అంటే పైనుంచే దూరం నుంచే చూస్తాడు, అంతే తప్ప పార్టీలో దూరిపోయి జైహో బాజాలు కొట్టలేము, ప్రతిసారి కొట్టరు కదా. అసలు వైసీపీ ఏం చేస్తుంది, టీడీపీ ఎలా ఉంది, జనసేన ఎలా ఉంది, అసలు ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య, అవన్నీ కూడా ఒక డేగ కన్నేసి చూస్తాం కదా. ఈ రోజున pawan kalyan గారికి సపోర్ట్గా వచ్చి అంబటి రాంబాబు గారు ఎందుకు మాట్లాడాలి? pawan kalyan గారి విలువ ఏంటో ప్రతి పార్టీకి తెలుసు. అది తెలిసే ఈ రోజున ఆయన ట్రిగ్గర్ చేస్తున్నారంటే ఇంచుమించు అలా కనిపిస్తుంది. మహాసేన రాజేష్ గారి చేత మాట్లాడించారు, ఆ తర్వాత పోలిట్ బ్యూరో సభ్యులు ఏకంగా మాట్లాడాడు, ఆ తర్వాత వరుస పెట్టి ఎమ్మెల్యేలంతా కూడా అడుగుతున్నారు. వెళ్ళి అదే chandrababu నాయుడు గారిని అడగొచ్చు కదా డైరెక్ట్గా, సభలో సమావేశాలు పెట్టడం ఎందుకంటే pawan kalyan గారికి తెలియాలని చెప్పేసా? అసలు అదేదో ఇంటర్నల్గా మాట్లాడుకుని ఇచ్చేసుకోవచ్చు కదా, అప్పుడేదో రాజకీయం చేయాల్సి ఉంటే చేసుకునే పని ఈరోజు చేయడం వల్ల ఎంత నెగిటివిటీ వచ్చింది. జనసేన పార్టీ కార్యకర్త అనేవాడు నెక్స్ట్ ఎలక్షన్స్లో pawan kalyan దగ్గరకు వచ్చి మీరు ఓటేయండి, మీరు నమ్మితే నా వెనక నడవండి, నమ్మకపోతే నా వెనక నడవద్దంటే ఈసారి నడవరు.
తనకే అవమానం జరుగుతుందని తన అహాన్నే దెబ్బతీసే విధంగా నడుస్తున్నారంటే ఎందుకు నడుస్తారు వెనకాల? లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాజకీయం, ఆయన పరిపాలించిన తీరు, ఇబ్బంది పెట్టినటువంటి తీరుకి వ్యతిరేకం కదా అందరూ కూడా కలిసిపోయింది. అంత మర్చిపోతారా? జగన్మోహన్ రెడ్డి గారు, నేను అంటున్నాను ఏమనుకోవద్దు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే 5 ఏళ్ళు రావచ్చు, వచ్చే 10 ఏళ్ళు రాకపోవచ్చు, కానీ ఆ తర్వాత ఇది వస్తాడు. తను తన నెక్స్ట్ 10 ఏళ్ళకైనా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడు. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. గుర్తుపెట్టుకోండి, ఎవడో శాశ్వతం కాదు అధికారానికి, అందరూ తప్పులు చేస్తారు. 2014లో చంద్రబాబు నాయుడు గారు ఉండి, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అవ్వంగాలేంది, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అవ్వంగాలేంది, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉండంగాలేంది, రేపు జగన్మోహన్ రెడ్డి గారు అవరా? అంత తేలిగ్గా మర్చిపోతారా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే pawan kalyan ఏదో చేస్తాడు, జైల్లో పెట్టించేస్తాడంటే అది దానికంటే అమాయకత్వం ఇంకొకటి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమైనంత మాత్రాన pawan kalyan గారు ఏం చేయలేరు. ఎందుకంటే pawan kalyan గారి వెనక బీజేపీ ఉంది. మీరు అడగొచ్చు, డిప్యూటీ సీఎం కాకపోతే pawan kalyan గారు రేపొద్దున బీజేపీతో ఒకవేళ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఒంటరిగా పోటీ చేసి, ఎలాంటి పొత్తు లేకుండా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిస్తే వాళ్ళకి కేంద్ర మంత్రివర్గంలో తీసుకుంటారు pawan kalyan గారిని. ఆయనకి ఏదో ఒక పదవి ఇచ్చి కూర్చోబెడతారు. మీరు అనుకుంటున్నారేమో pawan kalyan గారికి ఏమి లేవు, పదవులు ఏమి ఉండవని, అది అమాయకత్వం. కానీ ఇదే సిచ్యువేషను నెక్స్ట్ ఎలక్షన్స్లో టీడీపీ వైసీపీ పార్టీ గెలిస్తే కనుక, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కనుక ఏం చేస్తాడో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. నారా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల పాటు జైల్లో ఉంచి దోమల చేత కుడుతుంటే, హీటర్ గీజర్ లేనటువంటి వాటర్ చల్లటి నీళ్లు పోస్తూ ఉంటే బాధపడ్డాం కదా మనమే. 53 రోజుల పాటు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే ఎంతమంది బయటకు వచ్చినారు? నడి రోడ్డు మీద అడ్డంగా పడుకున్నాడు pawan kalyan. ఎవరి కోసం పడుకున్నాడు? దేనికోసం పడుకున్నాడు? ఆయన నమ్మినాడు కాబట్టి. నారా భువనేశ్వరి గారు ఏంటి ఆమె పరిస్థితి ఆ టైంలో? నారా బ్రాహ్మణి గారు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నారు? nara lokesh గారు అసలు ఆంధ్రాలో లేరు, అరెస్ట్ చేస్తారని చెప్పేసి అలాంటి సిచ్యువేషన్ ఆ రోజు సిచ్యువేషన్ అలాంటిది. అవన్నీ కూడా ఆ రోజు జరిగితే మరి మర్చిపోయినారా? ఈ రోజున టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ప్రొఫైల్స్ కొన్ని మాట్లాడుతున్న తీరు చూస్తుంటే నిన్న మొన్నటి వరకు nara lokesh గారు pawan kalyan గారి ఫోటోలు వాళ్ళ డీపీల్లో పెట్టుకొని pawan kalyan గారు వీరుడు సూర్యుడు అని పోయినటువంటి వ్యక్తులంతా ఏం దుర్భాషలాడుతున్నారు? ఎందుకని? జనసేన పార్టీ కార్యకర్తలు ట్రిగ్గర్ చేసినారు ఈ విషయాన్ని. ఎవరు ట్రిగ్గర్ చేసినారు? మహాసేన రాజేష్ చేత మాట్లాడించినారు. ఆ తర్వాత టీడీపీ పార్టీ నాయకులంతా మాట్లాడుతున్నారు. డిప్యూటీ సీఎం చేసుకోవాలనుకుంటే కనుక మొదటి రోజే చేసుకోవచ్చు కదా. pawan kalyan గారికి సముచిత స్థానం కల్పిస్తాం, ఈ రాష్ట్రానికి ఒక్కలే డిప్యూటీ సీఎం అంటారని చెప్పేసి సభలో సమావేశం వేదికగా మాట్లాడింది నారా చంద్రబాబు నాయుడు గారు కదా. మర్చిపోయినారా?
సో pawan kalyan గారిని అవమానిస్తారు, అవమానం జరిగింది pawan kalyan గారికి అని జనసేన పార్టీ కార్యకర్తలు ఈరోజు నమ్ముతున్నారు. జనసేన పార్టీ క్యాడర్ రేపొద్దున pawan kalyan గారు చెప్పిన ఓటు వేయరు. సిచ్యువేషన్ అలా మారుతుంది. ఎప్పుడు వేయనటువంటి తన సొంత సామాజిక వర్గం, మెజారిటీ సామాజిక వర్గం కూడా టీడీపీ పార్టీకి ఓటేసేలా చేసినాడు pawan kalyan. అదే pawan kalyan గారికి అవమానం జరుగుతుందంటే ఎలా ఊరుకుంటారు? నెంబర్ 1. నెంబర్ 2, pawan kalyan ఏమన్నా తప్పుడు మనిషా, తప్పుడు పనులు చేసేవాడా, లేదా అక్రమ మార్గాలు సంపాదించేవాడా అనేది తెలిసిపోయింది ప్రజలకి. వచ్చిన 6 నెలల్లోనే వరల్డ్ రికార్డులు క్రియేట్ చేసినాడు, గిన్నీస్ రికార్డులు క్రియేట్ చేసినాడు, పంచాయతీ సమావేశాలు పెట్టినాడు, గోకులాలు నిర్మించేలా చేసినాడు, మన్యం జిల్లాకు పోయినాడు, టెర్రరిస్టులు అధికంగా ఉండేటువంటి మావోయిస్టులు అధికంగా ఉండే ప్రాంతాలకు పోయినాడు. తానేంటో నిరూపించుకొని ఆ పదవికి ఒక కొత్త నిర్వచనం చెప్పినాడు. అంతే తప్ప pawan kalyan గారి కారణంగా ఆ పదవికి ఒక పేరు వచ్చింది తప్ప ఆ పదవి కారణంగా pawan kalyan గారికి ఏం పేరు రాలా. ఆయనకు అధికారం ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. అధికారంలో లేనప్పుడు కొన్ని వేల మంది, కొన్ని కుటుంబాలను ఆదుకున్నాడు, కౌలు రైతుల కుటుంబాలని. తన కష్టార్జితాన్ని కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినాడు. ఆయనకు పదవులు ఏమైనా ముఖ్యమా? సో కూటమికి బీటలు బాగా వెళ్తున్నాయి, బాగా వారిని ముక్కలైపోతుంది. జనసేన పార్టీ, టీడీపీ పార్టీ కార్యకర్తలు నిన్న మొన్నటి వరకు అన్నదమ్ములు కలిసి ఉన్నారు. ఒకే ఒక్క ఇష్యూతో ఆల్మోస్ట్ అంతా కొలాప్స్ అవుతుంది. మీరు అనుకోవచ్చు అధికారం శాశ్వతం అని అనుకొని 2019లో కూడా ఇదే అనుకున్నారు, అధికారం శాశ్వతం మనకే వచ్చిందని. 23 స్థానాలు లెక్కలతో సహా మాట్లాడుతున్నా, టీడీపీ దగ్గర ఒక 38%, 39%, వైసీపీ దగ్గర 43%, మిగిలిందంతా pawan kalyan గారి దగ్గర ఉంది ఓటింగ్ అంతా. అది పెరుగుతుంది తప్ప తగ్గేది లేదు. ఈరోజు ఆయన చేస్తున్నటువంటి వ్యవహారం అంతా కూడా జనంలోకి స్పెషల్ అసలు ఎంత దూసుకెళ్తుందంటే మీ ఊహకే వదిలేస్తున్నా. pawan kalyan గారిని తిట్టేటటువంటి వ్యక్తులు లేరు ఈ రోజున సోషల్ మీడియాలో. అనవసరంగా ట్రిగ్గర్ చేస్తున్నారు. కూటమి 10 కాలాల పాటు కలిసి ఉండే కోరుకునేటటువంటి వ్యక్తులు నేను ఒకడిని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ని నేను నమ్ముతాను, ఆయన అడ్మినిస్ట్రేషన్ నేను నమ్ముతాను, ఆయన పరిపాలన విధానాన్ని నేను నమ్ముతాను. కానీ ఆయన రాజకీయాన్ని మాత్రం నేను విశ్వసించాను. రాజకీయం చూసినాం కదా, 2014లో సపోర్ట్ చేసినటువంటి ఇదే pawan kalyan గారికి సంబంధించి కార్యకర్తలు ఏదో అగేనెస్ట్గా మాట్లాడారని చెప్పేసి ఏకంగా సాధినేని యామిని లాంటి వాళ్ళు ఆ రోజు ఉన్నటువంటి టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకురాలు ఏ స్థాయిలో మాట్లాడినారో మనకు తెలుసు. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు సొంత అన్ననే గెలిపించుకోలేని మమ్మల్ని గెలిపిస్తాడని మాట్లాడేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ తర్వాత మొన్న pawan kalyan గారి కోసం అహోరాత్రులు ఆయన కోసం వెయిట్ చేశారంటే సెకండరీ. అదేవిధంగా 2 చోట్ల ఓడిపోయాడని చెప్పేసి హేళన చేసినటువంటి మాట్లాడేటువంటి వ్యక్తులంతా కూడా pawan kalyan గారికి ఎంత చేసినారో మనందరికి కూడా తెలుసు. నేను ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఏదో pawan kalyan నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓడిపోతే పార్టీ చచ్చిపోద్దని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. పార్టీ ఏం సావదు.
జనసేన పార్టీ అనేది ఎవడో డబ్బుల కోసం ఏదో రన్ చేస్తున్నటువంటి పార్టీ కాదు, లేదంటే హాలీలు ఇచ్చే డబ్బుల మీద రన్ చేస్తున్న పార్టీ కాదు, సొంత కష్టార్జితంతో నడుస్తున్న పార్టీ నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఒకవేళ నాయకులు వెళ్ళిపోతే వాళ్ళే వస్తారు, పుట్టుకొస్తారు. క్రేజ్ తగ్గేటటువంటి వ్యక్తి అయితే కాదు కదా. నేను చూసి ఉంటారు కదా, pawan kalyan గారి గురించి నారా చంద్రబాబు నాయుడు గారి మాట్లాడినా సరే జనం నుంచి హర్షధ్వానాలు. నా అమిత్ షా గారు మాట్లాడుతుంటే pawan kalyan గారి పేరు ఎత్తగానే మారుమోగుతున్నటువంటి ప్రాంగణం. ఇంకా ఎవరు pawan kalyan గారి పేరు ఎత్తినా అక్కడ మారు మోగిపోతుంది. ఒక సీఎం కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, చివరికి అమిత్ షా గారి గురించి వేరే వాళ్ళు మాట్లాడినా అక్కడ ఎక్కడ కూడా రియాక్షన్ లేదు. సో ఆ స్థాయి స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఎక్కడికి వెళ్ళినా రాజే. బీజేపీతో ఆయన పొత్తు అంత తేలిగ్గా చెడిపోయేదైతే కాదు. సో తన రాజకీయ వ్యూహం అయితే ఉంటుంది. రేపొద్దున మీరు అనుకోవచ్చు pawan kalyan గారికి ఏదో నష్టం చేయకూడదు, అదంతా నడవదు, ఏం నష్టపోదు. కానీ టీడీపీ పార్టీకి మాత్రం భయంకరమైన నష్టం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి pawan kalyan పట్టుకుంటాడో లేదో నాకైతే తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి టీడీపీ పార్టీని వదిలే వ్యక్తి అయితే కాదు. మీకు ఇంకా బాగా గుర్తు చేస్తాను నేను, రామోజీరావు గారు లెజెండ్, మీడియా లెజెండ్. అలాంటి వ్యక్తిని ఎన్ని రకాల ముప్పు తిప్పలు పెట్టాలో మీకు బహుశా తెలిసి ఉండకపోవచ్చు. కొంచెం ఒకసారి న్యూస్ ఆర్టికల్స్, న్యూస్ పేపర్స్ తీసి చూడండి, ఎన్ని చేయాలో అంతా చేసినాడు. ఆ వయసులో ఏకంగా పోలీసులు ఇంటికి పంపించినాడు. ఆయన క్రేజ్ ఎంతో తెలుసా? రామోజీరావు గారి స్టాండర్డ్స్ ఏంటో తెలుసా? అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏదో చూసి చూడనట్టు వదిలేసే వ్యక్తి కాదు pawan kalyan గారు లాగా. pawan kalyan గారు నీతి నిజాయితీతో ఉంటాడు, మంచి చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు, రాజకీయమే చేస్తాడు. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కూటమి 10 కాలాలు ఉండాలని కోరుకుంటున్నా. ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కావాలంటే కూటమి ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను ఒకడిని. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అమరావతిలో ఉన్నటువంటి పొలాల్లో ఒక పెద్ద భారీ స్థితిని చూసినటువంటి ఒక వ్యక్తి. ఆ విజన్ నాకు నచ్చింది. అదేవిధంగా ఆయన ఏ స్థాయిలో ఉంటుందంటే వ్యవహారం మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఆయన నిజంగా దండం పెట్టాల్సిందే. సో అలాంటి వ్యక్తి అనమాట. కానీ ఈ రోజున కొన్ని Politics కారణంగా చాలా నష్టం జరుగుతుంది. దీనివల్ల చూడాలి మరి ఏం జరగబోతుందో. డే బై డే అయితే చాలా వర్స్ట్గా అయితే రాజకీయం మారుతుంది. టీడీపీ పార్టీ జనసేన కార్యకర్తల మధ్య జరుగుతున్నటువంటి కొట్లాట ఆఫ్లైన్కి పోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా ఇబ్బందులు అవడానికి అవకాశం ఉంది.